రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద మరియు మంత్రి రాంప్రసాద్ రెడ్డి మీద వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజంపేట పార్లమెంట్ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి పొత్తూరి అశోక్ చౌదరి తిప్పికొట్టారు. రాష్ట్రంలోనే కాక రాయచోటి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి చూడలేక గతంలో టీడీపీ టికెట్ రానందువల్ల రమేష్ కుమార్ రెడ్డి ఇచ్చినటువంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. గత వైసీపీ పాలనలో నియోజకవర్గంలో అభివృద్ధి ఏం చేశారో అదే 10 నెలల కాలం కూటమి ప్రభుత్వం ఏం చేసిందో చెప్పడానికి తాము సిద్ధంగా ఉన్నామని, అభివృద్ధిపై చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. సంబేపల్లి మండలం భూ ఆక్రమణలకు పాల్పడిన వారి రోజు విమర్శలు గుప్పించడం దయ్యాల వేదాలు వల్లించినట్టుందన్నారు. గతంలో టీడీపీలో ఉండి వైసీపీలోకి వలస వెళ్లిన వారు కూడా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
అన్ని రోజులు మీకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వారు, మంచివారా చెడ్డవారా అని? నీకు టికెట్ ఇవ్వలేదని ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మా ఆరాధ్య దైవమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు నిందిస్తూ ఉన్నారు. రాయచోటి నియోజకవర్గంలో హిందూ ముస్లింలందరూ కూడా ఐక్యంగా ఉండి తరతరాల నుంచి కూడా అన్నదమ్ముల వలె ఐకమత్యంగా ఉన్నాం. హిందువులముగా ముస్లిమ్స్ మనం అందరము కూడా. మీరు ఈరోజు మా రాంప్రసాద్ రెడ్డి గారు హిందువులు ముస్లింలు మనం అంతా ఐకమత్యంగా ఉండాలి, ఎటువంటి గొడవలు జరగకూడదు, శాంతి భద్రతలకు అవాంఛనీయతలు జరగకుండా ఉండాలని ప్రభుత్వం మీరు చేసిన తప్పిదాల వల్ల ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో శాంతి భద్రతలు క్షీణించే పరిస్థితికి వచ్చాయి. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి రమేష్ కుమార్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అదే మాదిరిగా మా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు, ఏదో తప్పులు చేశారు ఏం చేస్తారని. మీరు మీ నాయకుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి పీకాడో నువ్వు చెబుతావా రాయచోటి కాన్స్టిట్యున్సీలో నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు మీరు ఏం చేశారు? ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కానీ ఏ ఊరికి వెళ్ళినా కూడా సిమెంట్ రోడ్లు అయితేనేమి, త్రాగునీరు అయితేనేమి, పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మాకు బ్రహ్మరథాలు పడుతున్నారు. మీరు ఏం చేశారయ్యా? మీరు ఆ రోజు మీరు కాలక్షేపణం చేశారు. ఈరోజు అభివృద్ధి అంటే ఏందో పరుగులు బట్టి చూపిస్తున్నాం. మా మంత్రి గారు అయితేనేమి, మా ముఖ్యమంత్రి గారు అయితేనేమి. ఈరోజు మేము చూసి ఓర్వలేక నువ్వు ఈరోజు మా నాయకుల మీద నిందేయడం మంచి పద్ధతి కాదని ఈరోజు తెలియజేసుకుంటూ ఉన్నా. అదే మాదిరిగా సంబేపల్లి మండలం గురించి మాట్లాడుతున్నావు రమేష్ కుమార్ రెడ్డి గారు. మీరు ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, సంబేపల్లి మండలంలో ఎవరు భూ కబ్జాలు చేశారు, ఎవరు భూ దోపిడీలు చేశారో నువ్వు నీ మనస్సాక్షికి తెలుసు, నీకు తెలుసు, మీ నాయకునికి అందరికీ తెలుసు. వాళ్ళు మీ నాయకులు కాదా అని అడుగుతా ఉన్నా. మీ మండల నాయకులు కాదా? వాళ్ళు చేసింది మీ వాళ్ళు, చెందింది మీ వాళ్ళు, భూ కబ్జాలు చేసింది మీరైతే ఈరోజు మా మంత్రిగా నిందిస్తావా? ఏం మాట్లాడుతున్నావయ్యా? సిగ్గుచేటుగా లేదా మీకు? మీరు మా మంత్రి గారి గురించి, మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే ముందు ఆత్మ పరిశీలన చేసుకుని మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటూ, మా మంత్రి గారు మేము అధికారంలోకి వచ్చిన వారం 10 రోజుల్లోనే ప్రకటించడం జరిగింది. ఎవరైతే వైకాపా నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ ఎవరైతే భూమి ఆక్రమణ చేశారో, ఎవరైతే భూ దోపిడీలు చేశారో, ప్రభుత్వ భూమిని ఎవరైతే కొల్లగొట్టారో వాళ్ళ మీద యుద్ధం ప్రకటించి ఈ భూమిని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ భూముల్లో కూడా బోర్డులు పెట్టడం జరిగింది. అది కూడా తొందరలో కూడా పూర్తి అవుతుంది. అది ఎక్కడ పూర్తి అయిపోతుందో, ఎక్కడ మాకు మంచి పేరు వస్తుందో అని నువ్వు చూసి ఓర్వలేక ఈరోజు మా పార్టీ పైన మా నాయకుల పైన బురద చల్లుతున్నావా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రాయచోటి నియోజకవర్గంలో నలుమూలల నుంచి తిరిగి చూడు రమేష్ కుమార్ రెడ్డి గారు, అభివృద్ధి ఏదో మేము చూపిస్తున్నాం. ఆ రోజు నువ్వేం చేసావయ్యా? మీ నాయకుడు ఏం చేశాడు? అది మాట్లాడాల్సింది పోయి నువ్వు పొద్దునూకులు వచ్చేసి మా మీద నిందలేయడం ఏంది, మా నాయకుడి మీద నిందలేయడం ఏంది? మీ నాయకుడు చేసిన 5 సంవత్సరాలు ఏమంటే చూపించు. ఏ చర్చికైనా సిద్ధం రాయచోటి నియోజకవర్గంలో మేము. మీ నాయకుడు 5 సంవత్సరాలు ఏం చేశాడు అభివృద్ధి? ఇప్పుడు మేము వచ్చి 10 నెలలు కాలేదండి. మేము చేసిన అభివృద్ధి రా చూపిస్తాం. ఏ గ్రామంలోకి రమ్మంటావు, ఏ మండలంలోకి రమ్మంటావు చెప్పండి, మేము చూపిస్తాం అభివృద్ధి ఏందో చూపిస్తాం. అంతేగాని మా నారా చంద్రబాబు నాయుడు గారి పైన, మా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారి పైన నిందలు వేయడం మంచి పద్ధతి కాదని నేను హెచ్చరించుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.